పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
జై జగన్, జై జగన్.
నడాలి నడాలి, మీరు మీరు ఆగితే అయిపోతుంది.
విద్యుత్ ఛార్జీలు వెంటనే, విద్యుత్ ఛార్జీలు వెంటనే, విద్యుత్ ఛార్జీలు వెంటనే, ఎస్సీ రాయితీలు, ఎస్సీ రాయితీలు, ఎస్సీ రాయితీలు. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, ఎస్సీ ఎస్టీ విద్యుత్ రాయితీలు, ఎస్సీ ఎస్టీ విద్యుత్ రాయితీలు, ఎస్సీ ఎస్టీ విద్యుత్ రాయితీలు, ఎస్సీ ఎస్టీ విద్యుత్ రాయితీలు. కూటమి పాలన, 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 కూటమి పాలన.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, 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 తగ్గించాలి. రాష్ట్ర ప్రజలపై మోరి మోపిన కరెంటు భారాన్ని వెంటనే, రాష్ట్ర ప్రజలపై మోపిన కరెంటు భారాన్ని వెంటనే, రైతులకి తొమ్మిది గంటల విద్యుత్తు, రైతులకి తొమ్మిది గంటల విద్యుత్తు, రైతాంగానికి కొత్త కనెక్షన్లు వెంటనే, రైతాంగానికి కొత్త కనెక్షన్లు వెంటనే, ఎస్సీ ఎస్టీ రైతులు, ఎస్సీ ఎస్టీ రైతులు, ఎస్సీ ఎస్టీల రెండు వందల ఉచిత కరెంటు పథకాన్ని, ఎస్సీ ఎస్టీల రెండు వందల ఉచిత పథకాన్ని వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, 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 తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, రాష్ట్ర ప్రజలపై మోపిన కరెంటు భారాన్ని వెంటనే, రాష్ట్ర ప్రజలపై మోపిన కరెంటు భారాన్ని వెంటనే తగ్గించాలి, తగ్గించాలి. జై జగన్, జై జగన్, జై జగన్. ఎస్సీ ఎస్టీ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తుని కొనసాగించాలి. ఎస్సీ ఎస్టీలకు ఉన్న రెండు వందల ఉచిత విద్యుత్తుని, ఎస్సీ ఎస్టీలకు ఉన్న ఉచిత రాయితీని, ఎస్సీ ఎస్టీలకు ఉన్న ఉచిత రాయితీని, కరెంటు రైతులకు కరెంటు కనెక్షన్లు వెంటనే, రైతులకి కరెంటు కనెక్షన్లు వెంటనే తగ్గించాలి, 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 తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలి, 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 తగ్గించాలి. జై జగన్, జై జగన్, జై జగన్.
ఒకటి, మీరు ప్రభుత్వానికి చెప్పాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు పెంచిన పదిహేను వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై తగ్గించాలని, అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీల పరంగా ఛార్జీలు పెంచకుండా ఉండాలని, ఎస్సీ ఎస్టీ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉంది, అది లేదని చెప్తున్నారు ఇప్పుడు, అది కంపల్సరీగా అదే యథావిధిగా కొనసాగించాలని, వ్యవసాయ పంపు సెట్లకి కనెక్షన్స్ ఇవ్వాలి. అదేవిధంగా వ్యవసాయదారులకి తొమ్మిది గంటల కరెంట్ ఇస్తున్నారు, కానీ అన్ని చోట్ల ఏడు గంటలు ఇంటర్ అప్పుడప్పుడు ఇస్తున్నట్టుగా రెండు గంటలు ఒకసారి, గంట ఒకసారి కటింగ్స్ తో వస్తుందని చెప్తున్నారు మాకు రైతులు. వాళ్ళందరూ కూడా బాబు ఇదే కదా అందరూ కూడా చెప్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా ప్రభుత్వానికి మీరు మా తరఫున తెలియజేయాలి.
సార్ కొంచెం ఉంగరా సార్.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల వెన్నంటి నిలవాలని, ఇప్పటికే ఏ ఏ పథకాల హామీ ఇచ్చి ఇవ్వలేదో వాటన్నిటి మీద కూడా మరి నిరసన తెలియజేయడం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వారు మా అందరికీ పిలుపునివ్వటం జరిగింది. ఈ రోజు ఆయన మనం అందరం కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ప్రజల తరపున ఉండాలని, ప్రజలపై భారాన్ని మోపుతుంటే మనం అందరూ నిరసన తెలియజేయాలి, ప్రభుత్వాన్ని మేల్కొల్పాలి అని చెప్పి వారు కోరడం జరిగింది. అందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఈ పోరుబాట కార్యక్రమాన్ని మనం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అందరం కూడా ఈ రోజు స్థానిక సంస్థల ప్రతినిధులు అందరూ పాల్గొనడం జరిగింది, సంస్థాగత ప్రతినిధులు అందరూ పాల్గొనడం జరిగింది, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా, మహిళలు, సోదరీమణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజల తరపున నిలబడి ఈ నిరసనని తెలియజేయటం జరిగింది. ఇప్పుడే మరి పిఠాపురం నియోజకవర్గంలో ఆ కోట నుంచి ఇప్పుడు ఈ కరెంట్ ఆఫీస్ వరకు పాదయాత్రగా మరి వచ్చి మా నిరసనని తెలియజేయటం మాత్రమే కాకుండా ఇక్కడ విద్యుత్ ఆఫీస్ దగ్గర కూడా నిరసన తెలియజేసి ఇప్పుడే అధికారులకి మా డిమాండ్స్ ఇవ్వటం జరిగింది. డిమాండ్స్ లో మొట్టమొదటి, రాష్ట్ర ప్రజలపై అదనపు భారంగా మోపిన ఇప్పటికే కలెక్ట్ చేసిన పదిహేను వేల కోట్ల రూపాయలని వెంటనే తక్షణం ప్రజలకి తిరిగి అందించాలి. అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీల్ని వెంటనే తగ్గించి ఆ నిర్ణయాన్ని నిలుపుదల చేయాలి. అదేవిధంగా రెండు వందల యూనిట్లు ఎస్సీ ఎస్టీలకి మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇచ్చాం, అది వాటిని కొనసాగించాలి, వాళ్ళకి చేయూతనివ్వాలి. మరి వారి యొక్క ఉచిత ఏదైతే రాయితీ ఇస్తున్నారో ఆ రాయితీని కొనసాగించాలి. విద్యుత్కి నూతన కనెక్షన్లు రైతులకు ఇవ్వడం లేదు, ఆ కనెక్షన్లు ఇవ్వాలి. అదేవిధంగా తొమ్మిది గంటల విద్యుత్ కాకుండా ఏడు గంటలు కూడా మరి దఫల వారీగా ఇస్తున్నారు. వాటిని వెంటనే పునరుద్ధరించి తొమ్మిది గంటలు ఇవ్వాలి. ఇవన్నీ కూడా మా డిమాండ్స్ ఉన్నాయి. కాబట్టి మొత్తంగా పెంచిన విద్యుత్ ఛార్జీలు, రాష్ట్ర ప్రజలపై మోపిన విద్యుత్ భారాన్ని ఈ ప్రభుత్వం తగ్గించి ప్రజలకి ఏ విధమైన భారం లేకుండా చూడాలి. ఎందుకంటే ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు విద్యకి కానీ వైద్యానికి కానీ మరి ప్ర ప్రజలకి ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు అన్నింటినీ కూడా ఈ ఆరు నెలల నుంచి ఒక్క పెన్షన్ తప్ప మిగతా ఏమేమి కూడా అమలు చేయని పరిస్థితులు ఉన్నాయి. అసలే ఇబ్బందులుగా ఉన్న ప్రజలపై ఈ విద్యుత్ భారం మళ్ళీ ఒకటో తేదీ నుంచి మళ్ళీ రిజిస్ట్రేషన్ల భారం కూడా మోపబోతుంది ఈ ప్రభుత్వం. కాబట్టి మరి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వెంటనే దీన్ని ఇలాంటి పెంపుడు కార్యక్రమాలన్నింటినీ కూడా మరి వెంటనే నిలుపుదల చేసుకుని ప్రజలకు ఉపశాంతి కలిగించాలని చెప్పి మా వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురం నియోజకవర్గం తరఫున మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని నిరసన తెలియజేస్తూ ఈ రోజు విద్యుత్ ఆఫీస్ దగ్గర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రజల తరఫున మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మేమందరం కూడా ఈ ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తాం.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.